గోదావరికని మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నలభై నాలుగు హుండీల లెక్కింపును శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ కోఆర్డినేటర్ మమతారెడ్డి ఆధ్వర్యంలో ఎనభై మంది సేవా సమితి మహిళలు ఉండి లెక్కింపులో పాల్గొన్నారు గోదావరికని నుంచి కొందరు మహిళా సేవకురాళ్ళు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు హుండీ లెక్కింపును జాతర పూజా కమిటీ సీనియర్ సభ్యులు గుండబోయిన వెంకన్న కొబ్బరికాయ కొట్టి హుండీలను ప్రారంభించారు హుండీల ఆదాయం ముప్పై ఒక లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు వేల ద్వారా పంతొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు టికెట్ల ద్వారా ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు మొత్తం ఆదాయం యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు బంగారం రెండు గ్రాములు తొమ్మిది వందల మిల్లి గ్రాములు వెండి ఏడు వందల తొంభై ఎనిమిది గ్రాములు గత జాతర ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల నూట తొంభై ఐదు రూపాయలు వచ్చాయి ఈ లెక్కింపులో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్సీ సుప్రియ రామగుండం డిప్యూటీ తహశీల్దార్ బి లక్ష్మి సత్యనారాయణ జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాస్ రెడ్డి కె మోహన్ రెడ్డి బంగారు రాజయ్య జగన్ పైన కనకయ్య పూజా కమిటీ యొక్క రాజయ్య గుండబోయిన వెంకన్న ఏ మల్లే మురారి నగేష్ మురారి రామ్ చందర్ జరిగే సంతోష్ రామ్మూర్తి భూమయ్య నరసింహారావు విఆర్ఓ వారిపల్లి రాయలింగం వన్ టౌన్ సిఏ ఇంద్రసేన రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ మనోహర్ హెడ్ కానిస్టేబుల్ సదయ్య వెంకటలక్ష్మి జయ మహేష్ గట్టి పోలీస్ బందోబస్తుతో ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు దావలే

ಅನು ಇ क्लोजीन और प्लास्टिक इन شاء الله सुनो बंद बैठो सर भाई ये क्या बत्ती रख दी आपने आस्ता करता है सुनो मैं लाऊंगा सब मैडम भाईदेव भाई का मतलब हुई कि उम्मीद बैठता है इनके लिए काम करना पड़ेगा मैडम हां आज स्टेशन पर चलेंगे भाईदेव तो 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 ले ले मेरे चिट्ठी ले मार्केट ला हां अभी कर रहा हूं साइड कर रहा हूं हां सामान हां काम में मैडम अंदर नीचे ठीक है

చేసిన భక్తులకు శక్తి కోట్లు పోయిన జాతరకు నలభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు టోటల్ ఆదాయం రావడం జరిగింది ఈసారి సౌకర్యాలు పెరగడం వలన యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయల ఆదాయ సుమారుగా ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఈసారి అదనంగా మనకు ఆదాయం సమకూరింది దానికి అనేక కారణాలు ఎందుకంటే చాలా ఫెసిలిటీస్ ఈసారి చేయడం జరిగింది గౌరవనీయులు మొక్కలు శ్రీ రాష్ట్రా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం అనేక ఏర్పాటు చేయడం జరిగింది దానివల్ల భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని హ్యాపీగా ఇంటికి వెళ్ళడం జరిగింది అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇచ్చేసి వారి ఎప్పులు తీసుకొని అమ్మవారి రూపం పాత్రమై ప్రశాంతంగా వెళ్ళడం జరిగింది ఎలాంటి వాళ్ళని సంఘటన జరగకుండా వెళ్ళినందుకు సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఎందుకంటే ప్రతి శాఖ కూడా వారికి ఉన్న శక్తి కంటే మించి పనిచేసేందుకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ జనంలోకి తీసుకెళ్లడం వల్ల భక్తుల సంఖ్య అధికంగా పెరిగింది శుక్రవారం నాడు కొంచెం ఒత్తిడి కూడా పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం అలాగే కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ స్వచ్ఛంగా వెళ్ళి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది గోదావరి గోదావరి నిర్వహించబడినటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జాతర తేదీ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అత్యంత వైభవంగా ఆ సమ్మత్త సమయ జాతర నిర్వహించుకోవడం జరిగింది అందులో భాగంగా మనం ఈరోజు అమ్మవారి వాళ్ళ ఉండి లెక్కింపు కార్యక్రమం జరగడం జరిగింది మనకు ఉండి ద్వారా ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు కావడం జరిగింది అలాగే వేలంల ద్వారా పంతొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేలు టికెట్స్ ద్వారా ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు మొత్తం యాభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఆదాయం రావడం జరిగింది గత సంవత్సరంతో నేర్చుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను రూపాయలు అదనంగా ఈ సంవత్సరం మనకు ఆదాయం చదువుతుంది ఇటీ జాతర నిర్వహణలో నా స్థానిక శాసనసభ్యులు గత ఎనిమిది మాసాల కిందనే అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేస్తూ సింగరేణిని ఆసి అలాగే ఇంటిపిసి నిధులు సమకూర్చి మీద అభివృద్ధి చేపట్టి అత్యంత వైభవంగా దాన్ని నిర్వహించుకునేటందుకు శాశ్వత భక్తులకు శాశ్వత ఏర్పాటు కూడా చేయడం జరిగింది అలాగే మంచి జాతర గ్రౌండ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ సార్ భక్తుల సంఖ్య ఎక్కువ రావడం వలన మనకి ఆదాయం కూడా పెరిగింది భక్తులు కూడా హ్యాపీగా అందరూ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది ఈ జాతర నిర్వహణలో ప్రతి ఒక్క శాఖ సిబ్బంది మనకు నిర్వర్తించి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ వారు అయితే మున్సిపల్ శాఖ వారు కానీ ఇందరీ ఎన్పి వివిధ శాఖల సిబ్బందులందరూ మెడికల్ వారు కానీ ఫిషరీస్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ వారు కానీ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ మన సభ్యుల సూచనల మేరకు అత్యంత వైభవంగా ఈ జాతర నిర్వహించుకోవడం జరిగింది దీన్ని జాతరలో వివిధ ప్రాంతాల నుంచి సుమారు అంటే ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్ర కానీ వివిధ జిల్లాల నుంచి కూడా మేడారం పోయినా వచ్చిన సుమారు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది వచ్చినారని అంత నడుస్తున్నాం అందులో ఒక మూడు లక్షల వరకు మేడారం వెళ్ళినా కానీ ఇక్కడ మన దగ్గరికి వచ్చి అమ్మవారిని మళ్ళీ దర్శించుకున్నారు అయినా మన భక్తుల సంఖ్య పెరిగింది ఆదాయం కూడా సుమారుగా ఆదాయం కూడా పెరిగింది అన్నిటి మీద టికెట్స్ కానీ ఈ ఈ ఆదాయంతో పాటు ఇంకా మనకు రెండు గ్రాముల తొమ్మిది వందల ఎమ్మెల్యేల మిశ్రమ బంగారం అలాగే మిశ్రమ వెండి ఏడు వందల తొంభై ఎనిమిది గ్రాముల మిశ్రమ వెండి కూడా రావడం జరిగింది ఈ రోజు లెక్కింపులో మా కమిటీ చైర్మన్ కర్మకర్తలు కమిటీ సభ్యులు అలాగే మా దేవాదాయ శాఖ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సహాయ కమిషనర్ సుప్రియ మేడం గారు అలాగే తహసీల్దార్ ఆఫీస్ నుండి రామగుండం డిప్యూటీ ఎంఆర్ఓ గారు మేడం గారు అలాగే మన మున్సిపల్ దాని నుండి మేడం గారు ఎన్నికల అభ్యర్థిలో ఉండడం వల్ల మనకు సీనియర్ అకౌంట్ ఆఫీసర్ రవితేజ సార్ పంపడం జరిగింది మాకు వన్ థౌసండ్ టూ థౌసండ్ సిబ్బందిని రాత్రి కూడా ఇక్కడ ప్రొడక్షన్ పెట్టించి బందోబస్తు ఏర్పాటు చేయింది ఇప్పటి వరకు మనకి రెండు ఇప్పింపులో అలాగే అన్నమయ్య సేవా సంస్థ ట్రస్ట్ ట్రస్టు సభ్యులు మాతలు పురుషులు అందరూ పాల్గొని పెద్ద సంఖ్యలో మనకు యూని లెక్టర్ కార్యక్రమం నిర్వహించింది ఈ దీనికి సహకరించే మన ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అలాగే మన బ్యాంక్ సిబ్బంది యూనియన్ బ్యాంక్ మేనేజర్ సార్ కూడా పొద్దున్నీ వారి సిబ్బందితో డబ్బులన్నీ చేసుకొని బ్యాంకు వెళ్ళడానికి రావడం జరిగింది అందరికీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జాతరకు సహకరించిన అన్ని శాఖల శక్తిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియదు మరియు స్థానిక సాధన సభ్యులు కూడా ఈ జాతర ఏర్పాట్లలో ముందుండి ప్రత్యేకంలో సహకరించినందుకు వారి కూడా మా కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం